పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయండి. నాకు చెట్లు పెంచడం అంటే చాలా చాలా ఇష్టము. కానీ ఇప్పుడు చూడండి నా చెట్లు ఎలా అయిపోయినాయో. ఫుల్ వీడియోని చూడండి.
నిజంగా నా మొక్కలను చూస్తే చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నాకు అస్సలు టైం ఉండట్లేదు మొక్కల గురించి చూద్దామంటే. అది కాకుండా మొక్కలు ఎవరైనా రోజు నీళ్ళు పోసుకుంటారా చెప్పండి? ఎప్పుడో అంటే 2 రోజులకు ఒకసారో లేకపోతే 3 రోజులకు ఒకసారో పోసుకుంటారు. ఇక్కడైతే మా ఇంట్లో రోజు నీళ్ళు పోస్తారు. దానివల్ల నాకు సగం ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. అయినప్పటికీ మొక్కలు పట్టించుకోకుండా ఉన్నప్పటికీ కూడా చూడండి పువ్వు అయితే వస్తుంది ఇది. సో నేను ఇంటి దగ్గర ఉన్నప్పుడు మొక్కల్ని ఇవన్నీ కూడా నేనే కొనుక్కొచ్చి పెట్టానన్నమాట. మొక్కలు రోజు బయటికి వెళ్ళి వీటికి కావాల్సిన మందు తీసుకొచ్చేదాన్ని. ఏమన్నా ఫంగస్ కానీ అలా పడితే వీటికి వెళ్ళి షాప్లో అడిగి తీసుకొచ్చేదాన్ని. అలా అయితే మొక్కలు నేను చాలా జాగ్రత్తగా చూసుకునేదాన్ని. నేను ఒక 5 మంత్స్ నుంచి జాబ్కి వెళ్తున్నాను. ఇంకా నాకు మొక్కల్ని పట్టించుకునేంత టైం ఉండట్లేదు అసలు. ఇంకా ఈరోజు ఎట్లయినా కానీ రేపు సండే కాబట్టి, రేపు హాలిడే కాబట్టి ఎట్లయినా ఈ మొక్కలను అయితే నేను సరిచేయాలి. చూడండి కుండీలు కూడా ఖాళీగా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మందారం మొక్క. అది కాకుండా ప్లేస్ చూసారా, ఇది కొద్దిగా ఉందండి ప్లేసు. ఇవేంటంటే ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయి కొమ్మలు అనేవి. ఇక్కడ దాకా ఉండటం వల్ల మేము నడవటానికి ప్లేస్ సరిపోవటం లేదు చూడండి. అందువలన మేము మొక్కలు ఈ గోడకి ఆనిచ్చి పెట్టాల్సి వస్తుంది. ప్లేస్ ఉంటే ఇంకా మంచిగా మొక్కలు పెట్టాలని నాకు చాలా ఇష్టం అండి. మొక్కలు పెంచటం కానీ మొక్కల్ని పెట్టడం కానీ నాకు చాలా చాలా ఇంట్రెస్ట్ ఉండిద్ది. ఆ ఇంట్రెస్ట్తోనే మాది రెంట్ హౌస్ అయినా కానీ నేనైతే మొక్కలను పెట్టుకున్నాను. సో మా అపార్ట్మెంట్లో అయితే తక్కువే ఉంటాయండి మొక్కలకి, రెంట్కున్న వాళ్ళకి. నేనే ఇన్ని పెట్టుకున్నాను. మా ఓనర్ ఆంటీ వాళ్ళకి కూడా ఎక్కువ మొక్కలు ఉండవు. నాకు అంటే ఎక్కువ ఇష్టం అన్నమాట మొక్కలు. ఇది అసలు గులాబీ మొక్కలైతే మా హస్బెండ్ తీసేసేయి, అసలు ఇది వద్దు, ఆ ముళ్ళున్న గులాబీ మొక్కలు ఇంట్లో ఉండకూడదు అనేసి అన్నాడు. అయినప్పటికీ నేను నీకు కావాలంటే అటు చివరి పెట్టి కానీ మొక్కలైతే తీసేయొద్దు అని చెప్పాను. ఇక ఆ చివరి ఇంక చూడండి మాది అటు నుంచి నడిచేది, ఇంకా ఇటు చివరి అనమాట. ఈ చివరిని పెట్టినా కానీ అయినప్పటికీ చూడండి ఇది ఎలా వస్తుందో. ఇది ఒకటి, ఇంకా లోపల కూడా వస్తున్నాయి. అదిగోండి అది ఒకటి వస్తుంది, ఇంకా రెండో మూడో వస్తున్నాయి. ఉదయం వచ్చి గులాబీ మొక్క వచ్చింది అని చెప్తున్నారు. ఇంకా ఇది వచ్చేసి ఆయన బియ్యం నాటారంటండి. ఇది బియ్యం గింజ వచ్చింది చూసారా.
బియ్యం గింజ వచ్చింది. సో ఇది ఊరకు నాటారనమాట. ఇది వచ్చేసి మల్లెపూ చెట్టు అండి. మల్లెపూ చెట్టులోనే మేము తులసి మొక్కను నాటాము. ఊరికి నేను అలా పెట్టాను, అది వచ్చింది. ఇది మాత్రం పువ్వులైతే కాయట్లేదు కానీ ఇలా ఉందండి. చెట్టుని తీసేయటానికి నాకు ప్రాణం ఒప్పట్లేదు. ఇది వచ్చేసి రేఖ మందారం, తెల్ల రేఖ మందారం. ఇది కాస్త ఎండిపోతున్నట్లు ఉంది కానీ పువ్వులైతే వస్తున్నాయి. ఇదిగోండి పువ్వులైతే వస్తూనే ఉంటాయి. ఆయనే మార్నింగ్ లేచి నీళ్ళు పోస్తారనమాట. కాకపోతే రోజు పోస్తారు, నాకు అదే నచ్చదు. ఇదిగోండి ఇవైతే వస్తూనే ఉంటాయి, ఎండిపోయిద్ది వచ్చిద్ది, ఎండిపోయిద్ది వచ్చిద్ది. ఇది వచ్చేసి మనీ ప్లాంట్. ఇదివరకు మనీ ప్లాంట్ లాస్ట్ ఇయర్లో అయితే చాలా పెద్దగా ఉండేదండి మనీ ప్లాంట్. అసలు ఇవన్నీ ఆకులు ఉండేవి. ఇది మొత్తం పోయింది, రెడ్డిగా అయిపోయి ఆకులు. సో ఇంకో చోట వచ్చింది మనీ ప్లాంట్. ఇది వచ్చేసి తులసి చెట్టు అనమాట. జస్ట్ ఊరికి అలా పెట్టాము. ఇది ఒకటి మందారపు చెట్టు చూసారు, ఈ మందారం చెట్టు ఉందండి. ఇంకా నేను ఇంట్లో ఉంటే ప్లేస్ ఉంటే మందార మొక్కలు పెట్టేదాన్ని, ఇంకా ప్లేస్ లేదు కదా, ఇంకా నేను కూడా లైట్ తీసుకున్నాను. ఇప్పుడు జాబ్కి వెళ్తే అసలు ఖాళీ ఉండట్లేదండి నాకు. ఇదిగోండి ఇది వచ్చేసి కలబంద చెట్టు. మొన్న నేను ఒక వీడియో కూడా పెట్టాను అనమాట కలబంద గురించి. చూడని వాళ్ళు ఎవరు ఉంటే లింక్ ఇస్తాను చూడండి. ఇది కూడా పువ్వులు వస్తూనే ఉంటాయి. ఇంకా రోజు ఆయన దీపారాధన చేసుకుంటారు కాబట్టి అక్కడ పెడతారు. ఇదిగోండి మా మనీ ప్లాంట్. ఇది వచ్చిందండి బాగా, ఈ డోర్ వైపు ఉండిద్ది అనమాట ఇది. ఇదిగోండి ఇలానే ఫ్రంట్ డోర్కు ఉండేది, ఫ్రంట్ డోర్కు పోయింది ఇప్పుడు. ఇంకా ఈ డోర్ అయితే వచ్చింది, ఇక్కడ పెరిగింది బాగా. ఇదిగోండి.
ఒకప్పుడు నా చెట్లకి ఇలా ఉండేవండి పువ్వులు, చక్కగా పచ్చగా చాలా చాలా బాగుండేవి. మా ఇంట్లో చెట్టులు నేను ఒక చోట పెడితే వాళ్ళు ఒక చోట పెడతారు, వేరువేరుగా మారుస్తున్నారు. అందుకే ఇంకా నాకు కోపం వచ్చి చెట్టుల్ని ఇంకా నేను సరేలే, రోజు నీళ్ళు ఎవరన్నా పోస్తారా, నీళ్ళు ఎవరు పోయరు. ఎంత బాగుండేవేనండి చెట్లు. నేను చెట్లు గురించి శ్రద్ధ తీసుకున్నప్పుడు అప్పుడు నాకు ఇంకా కోపం వచ్చేసి, అది కాకుండా ఇంక నేను వదిలేను. ఇప్పుడైతే టైమే లేకుండా పూర్తిగా పాడైపోతున్నాయి.